Third daughter.
ఇప్పుడు మీరు ఇటు చెన్నై తిరిగారు, ఇటు హైదరాబాద్ తిరిగారు, Acting కోసం ఇలా రిలేటెడ్ కదా!
Yeah! ఎస్.
మీది వెల్ సెటిల్డ్ ఫ్యామిలీయేనా? ఫైనాన్షియల్‌గా స్ట్రగుల్స్ ఉన్నాయా ఏమైనా?
Yeah! By God's grace by birth well settled family.
Okay. మేము ఎక్స్‌పెక్ట్ చేయొచ్చా?
So <laughs> అది అది అంతా తాత తండ్రుల ఆస్తులే.
ఎంత అని చెప్పొచ్చా? అదేం లేదా? హ్మ్.
అంటే మేము సం నేనంటే సంపాదించింది ఏమి లేదు.
అది ఓకే. హ్మ్.
తాతలది, తండ్రుల ఆస్తులు రావడం, వాటి ఇన్‌కమ్ ద్వారా లైఫ్ లీడ్ చేయడం.
ఆ! ఓకే.
ఇంకా నేనేమన్నా అవకాశాలు వచ్చి సంపాదిస్తే ఈ ఫీల్డ్‌లో సేవ్ చేసుకుంటే వచ్చిన డబ్బుని నిలుస్తుంది.
సంపాదించారు. ఓకే. సో, ఆఫ్టర్ టైమ్ వరకు సీరియల్స్‌లో చేశారు గదా! మళ్ళీ సినిమాలు చేయాలనే థాట్ ఎందుకొచ్చింది మీకసలు?
యెస్. ఆ సీరియల్ యాక్టింగ్‌లో I was comfortable when I go for serial shoot.
Okay.
Okay. Dialogues కానీ కొంచెం ఓకే. బా ఎక్కడ నాకు ఇబ్బంది ఏమి అనిపించలేదు.
హ్మ్.
So, I wanted to see myself on big screen.
Okay.
So, ఏదన్నా బిగ్ స్క్రీన్‌లో ఆహ్, యాక్టింగ్ సైడ్ గానీ, ఒక అపియరెన్స్ సైజ్ సైడ్ గానీ, ఆ వయసు నేను ఏదైనా కరెక్షన్స్ ఉంటే చేసుకోవచ్చు కదా!
హ్మ్. ఆ!
యాస్ ఎన్ యాక్టర్. సీరియల్‌లో, సినిమాలో ఏం ఇంప్రూవ్ చేసుకోవాలి?
హ్మ్.
సినిమా యాక్టింగ్ అని వచ్చినప్పుడు. అంటే ఆల్ మూవీస్ are not అన్ని మూవీస్ సూపర్‌గా ఉంటాయని ఏమి లేదు.
హ్మ్.
అన్ని సీరియల్స్ బ్యాడ్‌గా ఉంటాయని, సూపర్‌గా ఉంటాయని ఏం లేదు. కొన్ని కొన్ని సీరియల్స్ కూడా ఆహ్, పెద్ద రేటింగ్స్ రాకపోవచ్చు.
హ్మ్.
అది ఒక స్టాండర్డ్ ఫార్మాట్‌లో వెళ్తా ఉంటారు.
అవును. అవును.
సీరియల్స్ కూడా ఆహ్, వ్యూవర్‌షిప్ బానే ఉంటది కదా!
టైమింగ్స్‌ని బట్టి గూడా ఉంటది. టెలికాస్టింగ్ టైమింగ్‌ని బట్టి.
అది ఒక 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 స సెక్షన్ ఆఫ్ పీపుల్‌కి ఆహ్, పీస్‌ఫుల్‌గా వాళ్ళకి రన్ అయ్యేటట్టు ఆహ్, ఉంటది.
ఆ! హ్మ్. రన్ అవుతుంటది. హ్మ్.
సో, ఆ సీరియల్స్‌లో కంఫర్ట్‌గా ఫీల్ అయ్యాను. ఆ యాక్టింగ్ వరకి డైలాగ్సు అవి.
హ్మ్. హ్మ్.
మూవీస్‌లో ఏదో ఉంటది అడిషన్‌గా.
ఆ!
ఉంటది కదా! డెఫినెట్‌లీ ఉంటది.
ఉంటది.
ఆహ్, బ బిగ్ స్క్రీన్ అన్నప్పుడు.
ఉంటది. హ్మ్. హ్మ్.
సో, దాన్ని చూసి ఆహ్, మనకి అవకాశం వస్తే బిగ్ స్క్రీన్ మీద చూసుకొని ఏదైనా కరెక్షన్స్ ఉంటే చేసుకొని ఇంకొంచెం బెటర్ ఆహ్, యాక్టర్‌గా చూసుకుని నాకు కావాలంటే మళ్ళీ సీరియల్స్ అది ఏదైనా చేసుకుంటాం.
హ్మ్. హ్మ్. ఓకే.
మూ మూవీస్‌లో కూడా పేరు.
పేమెంటింగ్ పేమెంటింగ్ వైస్‌గా ఓకేనా? సీరియల్స్ టైమింగ్స్ కూడా చాలా టూ మచ్ ఉంటాయని విన్నాను.
యాహ్! యాహ్! ఆహ్, కొన్ని సినిమాలు కూడా అట్లే ఉంటాయి. ఒక్కోసారి timings ఆహ్, nine to nine call sheet ఉంటాయి.
ఆ! ఓకే. హ్మ్.
నైట్ షూట్‌లుంటాయి.
హ్మ్.
అట్లనేం లేదు. సీరియల్స్ కంఫర్ట్‌గా ఉంటది serial making.
అంటే జనరల్‌గా సీరియల్స్‌లో అంటే మెయిన్ లీడ్ ఇప్పటి వరకు పడకపోవడం వల్ల అవి వదిలేయడం జరిగిందా? లేదంటే ఇంకా వేరే financial కారణాలా?
No main lead I have done main lead in అదే ఆహ్, చెప్పాను కదా! 'అమ్మాయి కాపురం' అనే సీరియల్ జెమినీలో టెలికాస్ట్ అయ్యేది.
ఆ! హ్మ్.
రాధిక మేడం గారి ఆహ్, ఆ ప్రొడక్షన్ రాడాన్ ప్రొడక్షన్.
ప్రొడక్షన్.
అండ్ తమిళ్‌లో 'మధురై' అనే ఒక సీరియల్ స్టార్ విజయ్‌లో టెలికాస్ట్ అయ్యేది.
హ్మ్.
బాగా బా బాగా ఫేమస్ అయింది అది.
హ్మ్.
ఆహ్, టూ థౌజండ్ సెవెన్‌లో. అదే సో, ఓన్లీ వన్ రీజన్ బిగ్ స్క్రీన్‌లో
హ్మ్.
మనకి లీడ్ క్యారెక్టర్స్ చేసి చూసుకోవాలి, ఒక బిగ్ స్క్రీన్ యాక్టర్ కూడా అనిపించుకోవాలి అని ఒక తపన, అంతే, ఇంకేం లేదు.
హ్మ్. హ్మ్. ఓకే. సరే మరి.
సీరియల్ ఆ సీరియల్లో నేను చాలా నేర్చుకున్నాను, సీరియల్స్ చేయడంలో, యాక్టింగ్, సినిమాల్లో కూడా నేర్చుకోవాలి అని.
ఓకే. హ్మ్. ఓకే. అంటే ఇంకొకటి జనరల్‌గా వింటుంటాను నేను.
మేకింగ్ కొంచెం
సీరియల్స్ చేసిన వాళ్ళకి సినిమా ఆపర్చునిటీస్ ఎక్కువ రావు. సీరియల్ వాళ్ళని సీరియల్ లాగానే చూస్తారు.
because
లాగ్ ఆర్టిస్ట్ లాగా అని చెప్పేసి చాలా సార్లు మనం చెప్తుంటే వింటుంటాం. సీరియల్ వాళ్ళని question చేసినా ఇదే చెప్తారు.
yes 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 yeah మోస్ట్లీ సీరియల్లో చేసినప్పుడు మనం వాళ్ళు కొంచెం బిజీగా ఉంటారు, డేట్స్ ఎక్కువ ఉంటాయి, షూట్ డేట్స్ కానీ.
ఎందుకని అలాగా? ఓకే.
ఇది ఇప్పుడు మూవీ కంటే షెడ్యూల్ షెడ్యూల్కి గ్యాప్ ఉంటుంది. కొన్ని మూవీస్ కంటిన్యూస్ ఫార్టీ డేస్ షెడ్యూల్లో సింగిల్ షెడ్యూల్లో ఫినిష్ చేసేది కూడా ఉంటుంది.
హ్మ్. హ్మ్.
అట్లనే ఏం లేదు, మీ కంఫర్ట్, ఒక ఆర్టిస్టు సీరియల్లో చేయడంలో కంఫర్ట్గా ఉన్నాడంటే ఓకే. సో అదే సీరియల్ ఆర్టిస్ట్ని యాక్సెప్ట్ చేయరు మూవీస్లో అంటున్నారు కదా, అది అదేం లేదు.
అవును.
ఇప్పుడు మన సపోజ్ మనం పెద్ద పెద్ద స్టార్స్ ఉన్నారు, షారుఖ్ ఖాన్ గారు ఉన్నారు, ఒకప్పుడు ఆయన సీరియల్ చేసిన ఆయనే కదా.
అదేం లేదు. హ్మ్. అవును. హ్మ్.
మన ప్రకాష్ రాజ్ గారు ఉన్నారు, ఆయన కూడా సీరియల్స్ చేశారు కదండి.
హ్మ్. హ్మ్.
వాళ్ళంతా ఈయన best villain, best character artist అయ్యాడు ప్రకాష్ రాజ్ గారు. నేషనల్ అవార్డ్స్ అవార్డ్స్ అంతా తీసుకునే స్టేజ్కి వెళ్ళారు.
హ్మ్.
షారుఖ్ ఖాన్ గారిని తీసుకున్నాం, పెద్ద హీరో అయ్యారు, క్రోర్స్ ఆఫ్ బిజినెస్ కదా ఆయన మూవీస్ అంతా.
హ్మ్. హ్మ్.
అట్లనే ఏం లేదు, అట్లా కూడా ఏం ఆలోచించరు మూవీస్లో కూడా.
ఓకే.
అదేంటంటే వాళ్ళకి ఆ డేట్స్లో ఆర్టిస్ట్ కావాలి, ఈ సీరియల్స్లో చేసేవాళ్ళు కొంచెం బిజీగానే ఉంటారు.
హ్మ్. హ్మ్.
ఆ సీరియల్స్లో డేట్స్ ఎక్కువ ఉంటాయి, వాళ్ళు బిజీగా ఉండడం వల్ల వీళ్ళకి ఆ డేట్స్లో వెళ్ళలేరేమో, మనం అడిగినప్పుడు రాలేరేమో అని ఒకటి ఉంటుంది. అదేం లేదు నాకు తెలిసినంత వరకు.
ఓకే. మీరు చాలా బ్యాలెన్సింగ్‌గా చెప్తున్నారు ఆన్సర్ గూడా.
అంటే అంటే అవకాశం సినిమాల్లో రాలేదు అని ఒక రీజన్గా చెప్పచ్చేమో కానీ ఆర్టిస్టులు ఇండస్ట్రీలో అదేం లేదు, అదేం లేదు.
హ్మ్. హ్మ్. అలాంటిదేం లేదంటారు. ఓకే. సో, మరి మీరు బ్యాంక్ అంత పెద్ద పొజిషన్‌లో పోస్టింగ్ ఉన్నప్పుడు అదెందుకు వదిలేయాల్సొచ్చింది?
It's it's అది పొలిటికల్ పొజిషన్ కదా అది, it's not a
ఆ! permanent కాదు.
మంత్లీ సాలరీ thing కాదు కదా, it's a post, elected post, elected by members of the bank.
కాదు గదా! అందుకని హ్మ్. హ్మ్.
So అక్కడే అదే ఒక చేంజ్. మా మా చైర్మన్ గారు ఉండేవాళ్ళు, ఆయన అనేవాళ్ళు, నువ్వు హైట్ బాగుంటావమ్మా, నువ్వు సినిమాలో ట్రై చేయి అనేవాడు ఆయన.
హ్మ్.
నేను లైట్గా తీసుకునేవాడిని అప్పుడు.
ఆహా! అక్కడి నుంచొచ్చిందా ఇదంతా?
అక్కడి నుంచి మెనీ రీజన్స్, అక్కడి నుంచి కూడా ఒక రీజనే.
ఓకే.
ఆయన ఆయన మంచి వెల్విషర్ మాకు, రఘువర్మ గారని పెద్ద ఆయన, is no more now.
హ్మ్. హ్మ్.
నా వెల్విషర్, నా మంచి కోరేవాడు, అంటే గుడ్ పర్సన్ అనేసి అని.
ఓకే. హ్మ్.
మనం కొంచెం బ్యాంక్ లోన్స్ తీసేయడంలో కానీ కొంచెం సర్వీస్ బాగానే చేసాం.
హ్మ్.
ఉమ్, ఆ త్రీ ఇయర్స్ బ్యాంక్ డైరెక్టర్గా ఉన్నప్పుడు పీపుల్కి, మెంబర్స్కి ఆయన అవైలబిలిటీలో ఉండేవాళ్ళం ఎప్పుడు బ్యాంకులో, ఇంట్లో కానీ వస్తారు.
హ్మ్. హ్మ్.
ఆ డాక్యుమెంట్స్ అవి తీసుకుని ఎట్లా ప్రాసెస్ ఏంది, ట్యాక్స్లు కట్టి హౌస్ ట్యాక్సెస్ అవి ఉంటూ ఉంటాయి కొంచెం వాటి రిక్వైర్మెంట్ అంతా.
హ్మ్.
సో అవన్నీ చేసాం కొంచెం.
ఓకే. చేసారు, అలా అయిపోయిందనమాట.
ఆ గుడ్ నేమే ఉంది ఆడ.
మరి మేడం సపోర్ట్ ఎలా ఉంటది మీకు?
ఆ, బాగుంటుంది. ఆమె సపోర్ట్ లేకపోతే మనం ఇక్కడ ఉన్నాం.
అంటే లేదు పాపం ఇంత డిస్టెన్స్ కదా!
ఇప్పుడు ఆమె ఫ్యామిలీ పిల్లల్ని.
డిస్టెన్స్ శ్రీకాళహస్తి ఎక్కడో, Hyderabad ఎక్కడో.
ఎస్, నేను I regularly go to Srikalahasti.
హ్మ్. Okay.
So right now I'm not that much busy కదా ఇన్ థింగ్స్.
హ్మ్. హ్మ్.
సో ఆల్టర్నేట్ డేస్ ఏదో ఒక వర్క్ ఉంటా ఉంటుంది, షార్ట్ ఫిల్మ్ అని, మూవీస్ అని అలా.
హ్మ్.
వీక్లీ మంత్లో సెవెన్ డేస్ టెన్ డేస్ ఆడే ఉంటాను. Every festival I go for every festival I go to my Srikalahasti, I spend time with my family members, no problem.
Okay. హ్మ్. హ్మ్.
Only thing is my son is missing me since four years.
హ్మ్.
మా వాళ్ళ మా పిల్లలు చైల్డ్హుడ్ అంతా నాతో ఉన్నారు.
ఉన్నారు. మిగిలిన ముగ్గురు.
అదే పెద్దోళ్ళు అయిపోయారు వాళ్ళు, ఆ, కూతుళ్ళు వరకు.
అవును. హ్మ్.
సన్ ఏంటంటే చిన్న వయసులో ఇప్పుడు కొంచెం మిస్ అవుతున్నాడు.
ఇప్పుడు చిన్న వయసు.
ఆ, అదొక్కటే నాకు కూడా రిగ్రెట్ ఉంది.
ఆ! ఓకే.
ఆ, ఇంకా ఆటోమేటిక్గా వైఫ్ కూడా దూరంగా ఉన్నాం కదా, ఫ్యామిలీకి, పేరెంట్స్కి, ఫ్రెండ్స్కి, relatives.
ఓకే. సో హ్మ్. సో, మెయిన్‌గా ఆహ్, శ్రీకాళహస్తి అంటే చాలా మందికి ఒక ఎమోషన్ ఉంటది.
Yes yes yeah, we born brought up there definitely.
మీకింకా చాలా ఎమోషన్ ఉందక్కడ. <laughs> So, శ్రీకాళహస్తి గురించి ఏం జెప్తారు? శివయ్య గురించి ఏం జెప్తారు? మీ మాటల్లో వినాలనుంది నాకు.
ఇప్పుడు ఆ, ఒక ట్వంటీ థర్టీ ఇయర్స్ బ్యాక్ కంటే కూడా ఇప్పుడు శ్రీకాళహస్తి బాగా ఫేమస్ అయింది. రాహుకేతు పూజలకు కానీ, సో ప- తిరుమల, కాణిపాకం వచ్చిన ప్రతి ఒక్కరూ స్- ఆయన్ని దర్శించుకుంటున్నారు.
డెవలప్ అయింది. ఆ! హ్మ్. హ్మ్.
ఆల్రెడీ భక్త కన్నప్ప అనే సినిమాలు చేశారు, అవి మంచి హిట్ అయినా ఇప్పుడు మన ఆ, మోహన్ బాబు గారు అబ్బాయి విష్ణువర్ధన్ గారు, విష్ణు గారు వీళ్ళంతా మూడు మూవీ చేశారు, అది కూడా మంచి ఆదరణ పొందింది.
హ్మ్. మళ్ళీ చేశారు. కన్నప్ప గారు. హ్మ్. కన్నప్ప మూవీ. హ్మ్.
సో ఆయన మహత్యాన్ని ఆయన ఉమ్, చాటుకుంటూనే ఉన్నాడు ఎప్పటి నుంచో. అంటే శ్రీకాళహస్తి అంటారు కదా, శ్రీ అంటే సాలెపురుగు, కాళ అంటే పాము, హస్తి అంటే ఏనుగు.
హ్మ్. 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 ఓకే.
సో ఈ మూడు పూజ చేసాయి శివలింగానికి once upon a time.
హ్మ్.
So చేస్తే సాలెపురుగు గూడు కట్టేదంట.
హ్మ్.
మేము మామూలుగా విన్నది దూర్జటి గారు రాసిన కాళహస్తి మహత్యంలో ఆ, కూడా ఉంది స్టోరీ.
ఓకే.
ఆ, నేను కంప్లీట్గా అది ఆ, మనకి డీప్గా తెలియదు దాని గురించి.
హ్మ్.
మేము మా పుట్టినప్పటి నుంచి మేము వినే కథ మా ఏరియాలో మేము చిన్నప్పటి నుంచి.
హ్మ్. హ్మ్.
సో ఆ లింగానికి ఎండబడకుండా స- సాలెపురుగు గూడు కట్టేది.
హ్మ్.
ఏనుగు నది స్వర్ణముఖి నది ఉంది కదా శ్రీకాళహస్తిలో, స్వర్ణముఖి నది అంటారు.
ఆ!
ఆ నదిలో నుంచి తొండంతో నీళ్లు తెచ్చి అభిషేకం చేసేది.
ఓకే.
పాము ఏంటంటే మణులు అవి తెచ్చి పెట్టి ఆ పాము ఏం చేయగలుగుతుందో అలా భక్తి చాటుకునేది అనమాట.
ఓకే.
సో ఈ ఏనుగు వచ్చినప్పుడు ఆ వాటర్ని స్ప్రింకిల్ చేస్తుంది కదా లింగం పైన, అప్పుడు ఆ మణులంతా అలా వెళ్ళిపోయేవంట, ఈ గూడు చెదిరిపోయేది.
ఆ! ఓకే.
సో సాలిపురుగు చాలా బాధపడేది, పాముకు కూడా చాలా కోపం వచ్చేది అనమాట.
ఆ! హ్మ్.
ఏనుగు నా నేను దేవుడికి ఇచ్చిన విధిని చెడిపేస్తుంది, డిస్టర్బ్ చేస్తుంది అన్నట్టు.
హ్మ్.
ఒక ఫైన్ డే, ఫైన్ డే కాదు, డే కాస్ పాము కాసుకుని ఉండి ఏనుగు తొండంలో దూరేసి వెళ్ళిపోయింది అన్నట్టు.
హ్మ్. ఆ!
సో ఆ పెయిన్కి ఏనుగు కొట్టుకొని రాయికి కొట్టుకొని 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 రక్తం వచ్చి చనిపోయినట్టు. ఆ తొక్కిసలాటలో సాలెపురుగు కూడా చనిపోయినట్టు.
అయ్యో! ఆ!
సో అప్పుడు ఈశ్వరుడు ప్రత్యక్షమయ్యి మోక్షం ఇచ్చినట్టు. అంటే మన మనుషులకంతా అల్టిమేట్ థింగ్ ఏంటంటే మోక్షం కదా.
ఆ!
సో అవి మోక్షం అనేది ఓన్లీ మనుషులకే ఉంది, మనిషి జన్మ ఎత్తిన వాళ్ళకే మోక్ష ప్రాప్తం ఉంది అని అంటారు. అంటే వాళ్ళు మంచి జీవితాన్ని లీడ్ చేస్తే.
హ్మ్.
కానీ జంతువులు, జంతు జన్మల నుంచి మనం మనిషి జన్మకు వచ్చి రావడానికి చాలా కష్టపడుతూ ఉంటాం. ఎన్నో పక్షి అన్ని జన్మలు ఎత్తి మనిషి జన్మకు వస్తూ ఉంటారు.
హ్మ్. హ్మ్.
అక్కడ మోక్షం వస్తే అది గుడ్ అండ్ వెల్.
ఓకే.
కానీ జంతువులుగా ఉండి అంత భక్తిగా ఉన్నాయి కాబట్టి వాటికి మోక్షం ఇచ్చాడు. అందువల్ల వాటి పేరు పైన ఊరు వెలిసింది శ్రీకాళహస్తి అనేది.
హ్మ్. హ్మ్.
అని మామూలు నానుడి స్టోరీ, మేము చిన్నప్పటి నుంచి విన్న స్టోరీ.
విన్న స్టోరీ. ఆ!
మనం మూవీస్లో చూసిన స్టోరీస్ డిఫరెంట్గా ఉంటాయి. ఇంకా మన అదే దూర్జటి గారు రాసిన కాళహస్తి శతకంలో డిఫరెంట్గా ఉండొచ్చు డెఫినెట్లీ.
హ్మ్. డిఫరెంట్‌గా ఉంటాయి. కొంచెం కొంచెం.